అన్నా లోపల అన్న ఏమో కదులుతుంది అటు. సార్ అటు, సార్ అటు ఏంటిదన్న అక్కడ? అన్నా భయపెట్టకే నువ్వు, ఘోరంగా భయం అవుతుంది నాకు.
ఏదో పోయిందా?
జిమ్ములు ఇవన్నీ ఎందుకన్నా ఇక గింత భయపడితే?
జిమ్ములు ఏం చేస్తే ఆడికి పోతే కండలు పోతే ముంగడికి పోతే ఏం చేస్తే ఏం చేస్తే కండలు తిరుగుతుంది.
ఏ వేస్ట్ ఉన్నారన్నా మీరు. చట్ నాకు ముసలాన్ని అడుగుదామన్నా అసలు ఎందుకు క్లోజ్ చేసారు ఏం కదా అని. ఒకసారి అడుగుదామా అసలు ఎందుకు క్లోజ్ చేసారు, ఏ ఏ రీజన్తో క్లోజ్ చేసారు అడుగుదాము.
అడుగుదాం
ఓకే ఓకే, తెలుసుంటే కామెంట్ చేయండి ఇది ఎక్కడో. సిద్దిపేట వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, సిద్దిపేట నియర్ బై ప్లేసెస్ వాళ్ళకైతే తెలిసి ఉంటుంది పక్కా ఈ ప్లేస్.
సిద్దిపేట వాళ్ళు కూడా కనుక్కోవడం కష్టం. సిద్దిపేట వాళ్ళు కూడా కనుక్కోవడం కష్టం.
నైంటీ నైన్టీన్ నైంటీ బ్యాచెస్ వాళ్ళకి పక్కా తెలిసి ఉంటుంది.
నైన్టీస్ వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు.
ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడ స్విమ్మింగ్ పూల్స్ లేకుండా ఇది ఒక్కటే ఉంటుండే. ఈ తాత కూర్చొనేమో వేస్తూనేమో పడుతుండే ఫ్రెండ్స్. ఈ తాతను అడుగుదాం. తాత ఉడతలు పడదామని కూర్చున్నాడట. ఉడతలు తింటారా కాకా మీరు?
ఎక్కడ
మీ హౌసింగ్ బోర్డా ఏమైనా పడ్డాయా మరి? ఒక్కడు కూడా వాళ్ళే. ఇంక ఈ ప్లేస్ ఎందుకు క్లోజ్ చేసిర్రు?
ఇక్కడ మనకేం గుర్తారు?
అంతా లోపల మొత్తం చెట్లు పెరిగినాయి, భయంకరంగా ఉంది లోపల.
మనం ఎన్నడు పోలేదు.
జాలి ఉంది కాబట్టి
ఆ జాలిలో పడతాయి అవి. ఏమది చిన్నది యూట్యూబ్ ఛానల్ ఉంది, వీడియో తీస్తున్నాం సార్. చిన్నప్పుడు వస్తుండే ఇక్కడికి ఈత కొట్టనీకి. అప్పుడు పినాకిని స్విమ్మింగ్ పూలే కదా ఇది,
నాకు తెలియదు.
ఈత కొట్టడానికి వస్తుండే చిన్నప్పుడు ఇక్కడ. మస్తు ఎంజాయ్ చేస్తుండే ఇక్కడ. ఎప్పుడో ఒక పదేళ్ళ కింద ముచ్చడా ఇది.
అదే మనకు తెలియదు బాబు, ఏం పనికి వస్తుంది మనం మన పని ఎంతో మన.
ఓకే ఓకే, సరే సరే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఎక్స్ప్లోర్ చేసినాం. మీకు పార్ట్ టూ కూడా వీడియో వస్తుంది, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అన్న చెప్పేసి అన్న వెళ్ళిపోతున్నాం.
మీకు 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 పార్ట్ టూ కావాలంటే ఆ రూమ్లో మీకు ఆ బిల్డింగ్లో ఏముందో తెలుసుకోవాలనుకుంటే మీరు పార్ట్ టూ వెయిట్ చేయాల్సిందే. పార్ట్ టూ వెయిట్ చేయాలంటే మీరు local Laddu Bhai channel like and share and subscribe.